జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించెదా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, స్వరమెత్తి పాడి నీ మహిమ కార్యములను ప్రతి స్థలమునందు ప్రకటించగా. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. సర్వ సృష్టిలోని జీవరాశి అంతా నీదు మహిమనే ప్రస్తుతించగా, ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. ఈ పర్వత శిఖరాకాశం నీ అద్భుత కార్యములే, ఈ పచ్చిక భూమి నదులు నీ చేతి పనులే. నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా, నీవు ఉండగా మాకు భయము లేదు పరమ జయశాలి. నీవు లేనిదే ఏమి కలుగలేదు ఆది సంభూతుడా, నీవు ఉండగా మాకు భయము లేదు పరమ జయశాలి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం, నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. నిన్న నేడు రేపు ఒకటిగా ఉన్నవాడవు, విడువవు ఎడబాయవు నా యేసయ్యా. హల్లెలూయా.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో వైఎస్ఆర్ కాలనీ గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాము. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అని. ప్రయాసపడుతూ ఉంటారు ఈ లోకంలో మనిషి. ఎందుకు ప్రయాసపడతారంటే కుటుంబాన్ని పోషించుకోవడం కోసం, అలాగే మనిషి బ్రతకడం కోసం, మనిషి ఈ లోకంలో ఏదో సంపాదించుకోవాలి అంటే ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క మనిషి కూడా ఏదో రకంగా ప్రయాసపడుతూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు. కొంతమంది మనం చూసినప్పుడు ఏ పని చేయకుండా నిస్సాయ స్థితిలో ఉన్నవారిని మనం చూస్తాం. వాళ్ళ కుటుంబాన్ని పట్టించుకోకుండా నిస్సాయ స్థితిలో అంటే ఏ పని చేయకుండా ఉన్నవారు, బలహీనంగా ఉన్నవారిని చూసినప్పుడు మనం ఏమంటామంటే వీళ్ళు ఎందుకు పనికిరాని వారు, ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటున్నారని చెప్పి హేళన చేస్తూ ఉంటాం. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వారికి మించిన శక్తికి మించిన ప్రయాసలు పడుతూ ఉంటారు. ఏదో సంపాదించుకోవాలని చెప్పి అధికంగా కష్టపడుతున్న వారు ఉంటారు. రాత్రి పగలు తేడా తెలియకుండా కష్ట కష్టపడే వారు కూడా ఉంటారు. ఈ లోకంలో ఎక్కడ చూసినా కానీ ఏదో విధంగా ప్రయాసపడుతూనే ఉంటారు. అంటే యేసుప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఈ లోకంలో మీరు పడుతున్న ప్రయాసల గురించి కాదు. ఒక చిన్న బిడ్డ తనకి మించిన ప్రయాస పడుతూ ఉంటాడు. స్కూల్కి పంపిస్తాము, నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి ఆ బిడ్డని స్కూల్లో వేస్తారు. స్కూల్లో వేస్తే వాడి వయసుకి వాడు ఎంత ప్రయాస పడతాడు చెప్పండి? వాడికి వా వాడి వయసుకు తగ్గ ప్రయాస వాడికి కూడా ఉంటుంది. స్కూల్కి వెళ్ళినప్పుడు వాడు పాఠాలు చదవాలి, అలైనా కష్టపడి నేర్చుకోవాలి, రాయాలి, ప్రయాసపడాలి, స్కూల్కి వెళ్ళాలి, కూర్చోవాలి. అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఏ వయసు వారిని చూసినా వారికి తగ్గినట్లుగా వారు చేయగలిగిన పనే కానీ వారు చేయగలిగిన ఏదైనా కానీ వారి సామర్థ్యం కొలిసి ప్రతి ఒక్కరు ప్రయాసపడుతున్నారు. దాని గురించి మాట్లాడట్లేదండి యేసుప్రభు వారు. ఈ లోకంలో నువ్వు ఎన్ని ప్రయాసలైనా పడు, కానీ నీ ప్రాణానికి విశ్రాంతి కావాలి. నువ్వు ఎంత కష్టపడినా ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిందే. వెళ్ళవలసిన తర్ వెళ్ళిపోయిన తర్వాత నీ ప్రాణానికి విశ్రాంతి కావాలి, నీ ఆత్మకు విశ్రాంతి కావాలి. మరి ఆ విశ్రాంతి కావాలంటే మరి ఏం చేస్తే విశ్రాంతి దొరుకుతుంది? ఉదయం అంతా ఒక వ్యక్తి కష్టపడి పని చేసి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత విశ్రాంతి తీసుకోవాలనుకుంటాడు, ఆ కష్టాన్ని మర్చిపోవాలనుకుంటాడు. కొంతమంది ఏం చేస్తారు, కష్టపడి పని చేసి ఆ కష్టాన్ని మర్చిపోవడం కోసం సంతోషాలు వెతుక్కుంటారు, వినోదాలు వెతుక్కుంటారు. ఏదో వ్యసనాలకు అలవాటు పోయి తాగుడు అనే వ్యసనానికి సంతోషం, ఆ తాగి ఆనందంలో తన కష్టాన్ని మర్చిపోవాలి అనుకుంటారు. అయితే ఈ లోకంలో కష్టపడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంతోషాన్ని కోరుకుంటున్నాడండి, సుఖాన్ని కోరుకుంటున్నాడండి, ఆనందాన్ని కోరుకుంటున్నాడండి. ఎలా కోరుకుంటున్నాడంటే సంతోషకరమైన దృశ్యాలు చూసో, లేకపోతే ఆహ్లాదకరమైన స్థలానికి వెళ్ళో, మనోహరమైన స్థలాలకు వెళ్ళో సంతోషించాలి, ఆనందించాలి, తన కష్టం మర్చిపోవాలి అని చూస్తున్నాడు. ఈ లోకంలో కష్టపడిన ప్రతి ఒక్క బిడ్డ వ్యక్తి కూడా సంతోషాన్ని కోరుకుంటున్నాడు. అయితే ఇక్కడ యేసుప్రభు వారు ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో ఒక రోజు మరణించాల్సిందే, ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిందే, ఈ లోకాన్ని విడిచి ఏదో ఒక రోజు వెళ్ళాల్సిందే. వెళ్ళిన తర్వాత మరి నీ ఆత్మకు సంతోషం వద్దా? ఈ లోకంలో బ్రతికినంతసేపు కష్టపడుతూనే ఉంటావు, ప్రయాసపడుతూనే ఉంటావు, నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతావు, పొట్ట పోషించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి, బిడ్డలను పోషించుకోవడానికి ఎన్నో విధాలుగా ప్రయాసపడతారండి. ఆడ మగ అని తేడా లేకుండా ఈనాడు అందరూ కష్టపడుతున్నారండి. భార్య భర్తలు ఇద్దరూ కష్టపడుతున్నారు, పిల్లలు కష్టపడుతున్నారు. ఇంకా చెప్పాలంటే మనం ఇక్కడ మన పిల్లల్ని ఎంతో సంతోషంగా కష్ట కష్టపడి పెంచి చదివించడానికి మనం ఇతర దేశాలకు పంపిస్తాం కదండి. అక్కడికి వెళ్ళిన పిల్లలు సంతోషంగా జీవించడం కోసం వారు కూడా కష్టపడుతున్నారు. ఉద్యోగాలు చేస్తూ, పార్ట్ టైం జాబులు చేస్తూ, బాత్రూమ్స్ దగ్గర బాత్రూమ్స్ కడుగుతూ, వేరే పనులు చాలా ఇక్కడ మనం చేస్తే తప్పు, కానీ ఇతర దేశాలకు వెళ్ళిన పిల్లలు ఏం చేస్తున్నారు మనకి ఏం తెలుసు. వాళ్ళు కూడా డబ్బు సంపాదించాలని ప్రయాసపడుతూనే ఉన్నారు, వారికి ప్రాణానికి ఎక్కువగా కష్టపడుతూనే ఉన్నారు. అయితే ఎంత కష్టపడినా అది వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. సూర్యుని కింద సమస్తము వ్యర్థమేనని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఆ వ్యర్థమైన జీవితాన్ని గడుపుతున్న మనము మన ఆత్మలకు శాంతి కావాలి, సమాధానం కావాలి, నెమ్మది కావాలి అని యేసు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మరి ఎప్పుడూ నువ్వు ఈ లోకంలోనే జీవిస్తూ ఈ లోకంలోనే నువ్వు మరణిస్తే ఏంటి ప్రయోజనం నీ ప్రాణానికి? ఎందుకు ఈ లోకానికి నిన్ను పంపించాడు దేవుడు? ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడు అంటే కనుక సకల మానవాళిని రక్షించడం కోసం, మీ ప్రాణానికి శాంతినివ్వడం కోసం, విశ్రాంతినివ్వడం కోసం. అంటే చనిపోయిన వ్యక్తి పరలోకానికి చేరడు, పుణ్యలోకానికి చేరాలి. ఎక్కడ విశ్రాంతి దొరుకుతుందని కొంతమంది చెప్తారు కదా, వీడు ప్రాణానికి శాంతి లేదురా, చచ్చిపోయిన తర్వాతే వీడికి శాంతి వస్తుందిరా. చచ్చిపోయిన తర్వాత కొంతమంది అంటారు, నాకు అసలు శాంతి లేదండి, నాకు ఎప్పుడు దొరుకుద్ది సమాధానం, నేను చచ్చిపోయిన తర్వాతే ఒకసారే. చచ్చిపోయిన తర్వాత మనకి ఏమీ తెలియదండి. చనిపోయిన తర్వాత ఎవరన్నా మన దగ్గరకు వచ్చి చూసారా లేదా, మనల్ని పలకరించారా లేదా, మనల్ని ఆదరించారా లేదా, ఇంకా చెప్పమంటారా, చచ్చిపోయిన తర్వాత నా కోసం ఎవరైనా ఏడ్చారా లేదా అని కూడా ఎవ్వరు చూడరండి. మనమే ఏడుస్తాం గుండెలు బాదుకుని, అయ్యో నన్ను వదిలేసి నా భర్త వెళ్ళిపోయాడే, అయ్యో నా భార్య వెళ్ళిపోయింది, నా తల్లి వెళ్ళిపోయింది, నా పిల్లలు వెళ్ళిపోయారే, నా స్నేహితుడు వెళ్ళిపోయాడు, మన గుండెలు బాదుకుని ఏడుస్తామండి. ఎంత ఏడిచినా ఆ వ్యక్తి బతికి రాడని మనకు తెలుసు. కానీ మనం ఎందుకు ఏడుస్తామండి? ఆ వ్యక్తితో సంబంధం కలిగి ఉన్నాం, కొన్ని రోజులు అనుబంధం కలిగి ఉన్నాం కాబట్టి ఆ వ్యక్తి మనల్ని విడిచిపెట్టాడని చెప్పి బాధతో మనం ఏడుస్తూ ఉంటాం. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ లోకంలో ఉన్నప్పుడు ఏదో విధంగా కష్టపడుతూ ఏడుస్తూ సుఖ సుఖాన్ని విడిచిపెట్టి సంతోషాన్ని విడిచిపెట్టి మనిషి కష్టపడుతూనే ఉన్నాడు. అయితే చనిపోయిన తర్వాత నీ ఆత్మకు శాంతిని ఇవ్వాలనుకుంటున్నాడు, సంతోషాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. చనిపోయిన ఈ లోకంలో కష్టపడ్డావు, చచ్చిపోయిన తర్వాత నరకానికి వెళ్ళి పాతాళంలోకి వెళ్ళి అక్కడ కూడా నువ్వు కష్టపడతావంట. ఎందుకంటే ఈ లోకంలో చేసిన ప్రతి పనికి, ప్రతి పాపానికి అక్కడ నువ్వు శిక్ష అనుభవిస్తావంట. ఆ శిక్షను తప్పించడం కోసం, అక్కడ నీకు సంతోషాన్ని ఇవ్వడం కోసం, అక్కడ నీకు శాంతిని ఇవ్వడం కోసం యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి ఎంత ఇచ్చినా తృప్తి లేని జీవితాలు జీవిస్తున్నారండి. ఎంత ఉన్నా ఇంకా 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 కష్టపడాలనే జీవిస్తున్నారు. ఆ కష్టం గురించి కాదు, ఈ లోకంలో నిన్ను కష్టం లేకుండా చూడడం కోసం కాదు యేసు ప్రభు వచ్చింది. ఈ లోకంలో నువ్వు అనుభవిస్తున్న బాధ నుంచి విడిపించడం కోసం కాదు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది. ఈ లోకంలో నువ్వు చచ్చిపోతున్నా నిన్ను బ్రతికించడం కోసం కాదు, నువ్వు చనిపోయిన తర్వాత నీకు ఒక జీవితం ఉందని, ఆ జీవితంలో నువ్వు జీవించాలని, యుగ యుగాలు సంతోషించాలని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ పుణ్యలోక పరలోక రాజ్యం గురించి ఎంతో స్పష్టంగా ఈ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. పరలోకంలోనంట సంతోషం ఉంటదంట, ఆకలి ఉండదు, బాధ ఉండదు, చీకటి ఉండదు, అంతా వెలిగే, నిత్యము సంతోషిస్తూ ఉంటాం, నిత్యము ఆనందిస్తూ ఉంటాం, దుఃఖం ఉండదంట. పరలోకంలో వీధులు ఎలా ఉంటాయో తెలుసా అండి? మన వీధులు చూడండి, మనం నడుస్తూ ఉంటే డ్రైనేజీల పక్కన ఒక పక్కన మనకి కంపు, ఒక పక్కన మనకి ఇరుకు, ఎన్నో చూస్తూ ఉంటాం. బాగోదు, రోడ్డు నడవడానికి కూడా అసహ్యకరంగా ఉండొచ్చు. కానీ ఆ మార్గం ఎలా ఉంటుందో తెలుసా అండి? ఈ లోకంలో నువ్వు బ్రతుకున్నప్పుడు ఆ యేసు మార్గాన్ని కనుక నువ్వు అనుసరిస్తే చనిపోయిన తర్వాత నీ ఆత్మ నడిచే మార్గం ఎలాగుంటుందో తెలుసా? బంగారు వీధిలో నడిపిస్తాడంట ఆయన. బంగారం ఉన్న స్థలంలో నువ్వు ఇప్పుడు బంగారాన్ని విలువగా దాచిపెట్టుకుంటున్నావు, బంగారాన్ని తొక్కుకుంటూ వెళ్తావంట, బంగారంలో నిన్ను పడుకోబెడతాడంట. అంత సంతోషంగా దేవుడు నిన్ను చూడాలనుకుంటున్నాడు. ఆయన ఉన్నత మహిమను విడిచి ఈ లోకానికి రావడానికి ఆ మహిమను నువ్వు పొందుకోవాలని దేవుడు నిన్ను ప్రేమించాడమ్మా. ఈ లోకంలో ఉన్నదంతా చెత్తే, ఈ లోకంలో ఉన్నదంతా ఎందుకు పనికిరానిదే, దీన్ని మనం తీసుకుని వెళ్ళలేం. ఈ లోకంలో జీవిస్తున్న నువ్వు పరిశుద్ధపరచబడాలంటే, పవిత్రపరచబడాలంటే, ఈ లోకం మలినము నుంచి నువ్వు విడిపించబడాలంటే యేసు రక్తానికి ఒకటే సాధ్యము. ఆ యేసు రక్తం ద్వారాగానే నీకు పాప విమోచన కలుగుతుంది. ఆ పాపం నుంచి విడిపించబడాలంటే యేసు ఒక్కడే ఏకైక మార్గం. మీరు అనుకోవచ్చు ఏ దేవుడైనా ఒకటేనండి, ఏ దేవు ఏ మార్గమైనా ఒకటే. ఎందుకు అవుద్దండి? ఏ ఊరు ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి మేము వచ్చాం. ఒకే బస్సు ఎక్కితే అందరం ఇంటికి వెళ్ళిపోతామండి. ఒకే ఒకే వారం కదా మేమందరం ఒకే చోట ఉండి నిలబడి మాట్లాడుతున్నాం కదా అని ఒకే బస్సు ఎక్కితే వెళ్తామండి? కాదండి. ఏ ప్రాంతానికి చెందిన వారు ఆ బస్సే ఎక్కాలి. ఏ వాహనం మీద అయితే వెళ్ళాలో ఆ వాహనం, ఏ రోడ్డు మీద నుంచి వెళ్ళాలో, ఏ స్థలంలోంచి వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్తామో ఆ మార్గం గుండా వెళ్తేనే ఆ గృహానికి చేరుకుంటామండి. అలాగే మనము అందరం ఒకటేనంటే మరి మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎందుకు ప్రాణం పెట్టాడు? మన కోసం ఎవరైనా ప్రాణం పెట్టారా? ఆయన ప్రాణం పెట్టడానికి కారణం ఏంటి? ఎందుకు ప్రాణం పెట్టాల్సి వచ్చింది? ఒక వ్యక్తి ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి అందరికీ రాజవ్యాప్తి కోసం ప్రకటించి నీకోసం నేను ప్రాణం పెడుతున్నాను, పాపం లేని మనిషిగా పరిశుద్ధుడైన దేవుడు ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించడానికి గల కారణం ఏంటంటే నిన్ను నన్ను అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన మార్గాన్ని నువ్వు తెలుసుకోవాలని, ఆయన మార్గంలో ఆయన ఏ మహిమ అయితే విడిచిపెట్టి వచ్చాడో ఆ మహిమలో నిన్ను చేర్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియ గ్రామస్తులారా, యేసు ప్రభు మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడమ్మా, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాడు. మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రయాస పడుతున్నా ఆ ప్రయాసాలన్నీ ఈ లోకంలోనే. ఈ లోకాన్ని విడిచి వెళ్ళాల్సిన రోజు ఒక రోజు వస్తుంది. వెళ్ళి వెళ్ళాల్సినప్పుడు నీ ప్రాణానికి విశ్రాంతి కావాలంటే, నీ ప్రయాసాలన్నీ నాయన విడిచిపెట్టి నువ్వు సంతోషించాలంటే, ఆనందించాలంటే ఆయన ఏకైక మార్గమని మేము తెలుసుకున్నాం. ఆయన మార్గాన్ని మేము తెలుసుకున్నాం కాబట్టి మీకు పంచిపెట్టడానికి మేము మధ్యకు వచ్చాం. మీరు మీ నోటితో మీ సొంత రక్షకుడు యేసు ప్రభుని కనుక మీరు అంగీకరించగలిగితే ఆయన ఇచ్చే నిత్య మహిమకు మిమ్మల్ని కూడా వారసుడిగా చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరూ కూడా, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, ఇదిగో నాయన ఈ ప్రాంతాన్ని ఎంతో ప్రేమించిన ఆయన ప్రభ, నువ్వు విత్తిన నాయనా, నువ్వు చెప్పిన ఈ మాటలన్నీ నా ప్రభ ఈ వీధి బిడ్డలు విని నాయన ప్రభ ఈ లోక ప్రయాసం వ్యర్థమని నాయన, అయా ఈ లోకానికి నువ్వు ఎందుకు వచ్చావు, ఎలాగ మమ్మల్ని ఎందుకు ఈ లోకానికి పంపించావో ఆ పంపించిన దానిని బట్టి నాయన ఈ లోకంలో ప్రయాస పడకూడదు. ఆయన ఇచ్చే రాజ్యమైన ఆత్మను ఎక్కడికి రావాలని నువ్వు కోరుకుంటున్నావో అయ్యా, అయ్యా నా తండ్రి ఆ పుణ్య మార్గానికి నాయన ప్రభ రావడానికి నాయన ఈ మనుషుల్ని ఏ విధంగా నువ్వు కోరుకుంటున్నావో నాయన, ఇప్పుడు నాయన నా ప్రభ నీ మాట ద్వారా నువ్వు సెలవిచ్చావు పరిశుద్ధాత్ముడా. అయా మాటలు విని నాయన ప్రతి ఒక్కరూ రక్షింపబడాలి, యుగ యుగాలు నాయన ప్రభ ఈ ప్రాంతవాసులు నీతో పాటు ఉండాలని నాయన నువ్వు మాట్లాడిన ప్రతి మాట వారి హృదయాలలోనికి చొచ్చుకుని నాయన వారి ఆత్మలన్నీ నీ యొద్దకు రావాలి యేసయ్యా. నాయన ఈ ప్రాంతవాసులతో మాట్లాడండి తండ్రి. మాట్లాడిన మాటలు నాయన ఫలించులో ఫలింపులోనికి రావడానికి కృపను అనుగ్రహిస్తారని నాయన ఈ ప్రాంతానికి క్షేమమిచ్చి వారి పనుల్లో తోడుగా ఉంటూ వారి ఆత్మలు రక్షించుతారని నమ్ముచు విశ్వసిస్తూ నాయన తండ్రి ఈ ప్రాంతాన్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. సహాయం అనుగ్రహించమని యేసు పరిశుద్ధనాన్ని బట్టి అతి మిక్కిలి ఎంతో బ్రతిమలాడి వినయంతో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.